Hi friends, welcome to my channel. ముందే మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడే నేను స్టూడియో నుంచి అయితే వచ్చిన టైం వచ్చేసి మా ఈవినింగ్ సెవెన్ థర్టీ అవుతుంది. ఇక మా బిడ్డ ఏమో ఆడుతుంది, నేనైతే కూరగాయలు అయితే తీసుకొచ్చిన. నేను వచ్చేసరికి అయితే మా మేడం బోల్ అయితే తోమినాయి. వాషింగ్ మిషన్లో, సారీ, వాషింగ్ మిషన్లో బట్టలు వేసిన ఆల్రెడీ ఇప్పుడే.
బట్టలు కూడా వేసేసిన.
ఇక మా బిడ్డ ఏం చేస్తుందో చూపిస్తా, ఒక్క నిమిషం. అంబాడతావారు ఇప్పుడు?
స్కూల్ పోయే టైంలో,
ఇప్పుడు స్కూల్కి పోయే టైంలో ఇప్పుడు అయ్యో ఇవన్నీ బోళ్ళు ఇప్పుడే అడిగినా ఇక ఈ ఉల్లిగడ్డలు ఇవన్నీ ఉల్లిగడ్డలు ముప్పై ఐదు రూపాయల కిలో అన్నట, ముప్పై ఐదు రూపాయల కిలో.
ఇంత ముందు తోమినా.
స్మైలీ, ఈ ఉల్లిగడ్డ నన్ను పెట్టు. కింద పెడతావా? బాగా పని చేస్తావా? అబ్బో, ఈసే అవన్నీ చింపావా?
మస్తు పని చేసింది.
మరి చింపినావా? ఆ కింద పెట్టావు. ఈ ఇక గోపు తీసుకొచ్చినాం. మరి మిల్లాని ఇంట్లో ఒకటి అది ఉంటుంది రా స్మైలీ ఇట్రా.
ఏంటి? టమాటా
టమాటాలు పది రూపాయల కిలో.
తక్కువకే ఉన్నాయి.
మూడు కిలోలు తీసుకొచ్చిన. మళ్ళీ మళ్ళీ ఎందుకు నువ్వు కూడా.
ఇక ఉండని, ఎట్లా యూజ్ అవుతాయి కదా.
ఒకటి అది ఏంటిది, ఇది గ్యాస్ ఇది తీసుకొచ్చినది.
గ్యాస్
ఈ గ్యాసు అది ఫిట్ ఉన్నాయి కదనే.
బాగా టైట్ ఉన్నది, ఇరిగిపోతుంది ఏమని భయం అవుతుంది.
ఇది గిది గిడ పెట్టు, తర్వాత పెడదాం తర్వాత.
కొత్తిమీర మంచి ఫ్రెష్.
ఇయో ఇంతకుముందు కొత్తిమీర తీసుకొచ్చిన, ఇయో ఇది తీసుకొచ్చిన. అవి దీన్ని ఏమంటారే?
కింద కింద
కింద చేయి. తిన్నావా? ఎట్లా తిన్నావు?
తిన్నది.
ఏ ఇక వాడే అద్దు.
టమాటాలు మంచి లోకల్ టమాటా, మన టమాటా మంచిగా ఉన్నాయి.
ఇయో టమాటాలు, ఇయో స్మైలీ, ఇయో టమాటాలు చూడరా, సూపర్ ఉన్నాయా? నామ్ నామ్ నాకు ఇత్తవారా టమాటా ఒకటి?
వద్దు,
మరి నువ్వు తింటాను ఎందుకు? టమాటా తినన్నా? తినద్దు ఇప్పుడే, రేపు తిందాం. బాపా చిన్నది అడిగిద్దాం మరి.
ఒకటి కడిగిస్తా, చిన్నది కడిగిద్దాం.
గోపు ఒకటి, అత్తమ్మలకు ఒకటి, మనకొకటి. మనకి ఏదన్నా ఒకటి ఇచ్చి అత్తమ్మకు ఒకటి ఇచ్చి ఈ చిరొక్కటి తీసుకోవచ్చు.
పెద్దది ఉంటుంది చెరు ఒకటి తీసుకో.
ఈ టమాటాలు ఇవి. ఇప్పుడు ఇందులో ఇప్పుడు ఏమేమి కూరలు ఉన్నాయి? కొంచెం అన్నం ఉన్నది, అది ఈ అన్నం.
అందులో పెసరపప్పు, అన్నమే,
స్మైల్ అవ్వా, ఏం చేస్తాను? జ్యూసా? అదేంటి తినేది?
టమాటా.
దాన్ని ఏమంటావు? తమ్మ అమ్మ. మమ్మీ పేరు ఏం పేరు? మావనీకా. డాడీ పేరు ఏం పేరు? రాజేషా. స్కూల్కి పోతావా? రాజేషా.
రాజే
ఈ టమాటాలు ఇంట్లో వేద్దామా?
లేదు, ఎన్నిసార్లు చదివినా అంతే.
అంగడి ఎత్తది ఇదంతా, ఎన్నిసార్లు చేసినాక అంతే.
ఇక అంగడి చేస్తూనే ఉంటుంది అది ఎప్పటికీ.
ఇంట్లో టమాటాలు ఇంట్లో ఏమున్నాయి పాతయి?
చిక్కుడుకాయలు ఉన్నాయి కొన్ని, చిక్కుడుకాయలు ఉన్నాయి, కరివేపాకు ఉన్నది, కొన్ని మిరపకాయలు పాతవి ఉన్నాయి.
ఇంకా మిరపకాయ కా ఈ పాత మిరపకాయలా? టమాటాలు ఎన్నో కొన్నే ఉన్నాయి కానీ టమాటాలు లేవు ఇంట్లో.
టమాటాలు లేవు, ఏం లేవు.
ఒక క్యారెట్ ఉన్నది దాంట్లో, క్యారెట్ ఒకటే ఉన్నది. టమాటాలు అయితే పది రూపాయలకు ఒక కిలో అని చెప్పి మూడు కిలోలు తీసుకొచ్చిన. మా మేడం ఏంటిది టమాటా పచ్చడి చేస్తా అన్నది, కానీ టమాటా పచ్చడి చేస్తానికి అయితే లేట్ అవుతుంది, ఇట్లయితే కుదరదా అని చెప్పి సప్లై అవుతున్నా. స్మైలీ చెప్పరా, ఇయో ఏం చేసినావు?
టమాటా తింటాను, తినడం అయిపోతుంది, వాడే కలుపుతున్నా.
అరే ఇడేమో చేసిండు.
అలా వాడుతుంది తిని మొత్తం.
సరే ఇగో ఇది మిరపకాయలు, కొన్ని మిరపకాయలు కదా, ఇవి ఇంట్లో పెట్టేసేయి.
కొన్ని మిరపకాయలు అదే
మరి అత్తమ్మలకు
గోపుగడ్డ ఇస్తా.
మిరపకాయలు ఉన్నాయి అట్లా అత్తమ్మ దగ్గర?
ఉన్నాయి మిరపకాయలు టమాటాలు ఉన్నాయన్న.
మిరపకాయలు టమాటాలు ఉన్నాయి అత్తమ్మ దగ్గర. స్మైలీ ఇప్పుడు మిరపకాయ బజ్జీ తింటావా? అద్దా? సరే నీ ఇష్టం.
అది పంట నన్ను అప్పుడే ఏడిచింది.
ఏవాళ్ళు పంట నాన్నదా? ఓకే. ఇది ఏంటిది?
అత్తమ్మ
కాదు, ఇది కొత్తిమీర కూడా కొంచెం అత్తమ్మకి ఇచ్చేసేయి, కొంత అత్తమ్మకి ఇచ్చేసి చూసుకుంది. ఇది నానమ్మకి ఇద్దామా అద్దా? ఇగో ఇది నానమ్మకి ఇద్దామా? ఎంత నువ్వు ఇచ్చేస్తావా మేము ఇవ్వమంటావా? ఎప్పుడు ఇద్దాం? రేపు ఇద్దాం ఇవ్వాలనా?
ఇప్పుడు పోయి ఇచ్చేస్తుంది.
ఇప్పుడు పోతావా మరి? డోర్ తెరిచిపోతావా? డోర్ ఏ తీయవు మరి? నానమ్మకి ఇస్తావా? ఎందుకు చెప్పు? ఏంటి అక్కడ ఏమున్నది చెప్పు? బోళ్ళు ఉన్నాయి, బేషన్లు ఉన్నాయి. ఈ బోళ్ళని చదువురా స్మైలీగా నువ్వు. ఆ సోదరు బోళ్ళు చదువు. నాకు ఈ నేను పెడతా. ఏడ పెడతావా? ఇది ఇది నానమ్మదా? మమ్మీకి పో, నానమ్మది ఇది ఈయనే ఉండని పో. ఒక్కొక్కటి పెడితే పైన పెట్టు, గీడ పెట్టు పైన, పైన పెట్టేసాయి. అమ్మో బాగా పని చేస్తాను కదా అయ్యాల. బోల పని చేస్తానవా? తే మరి అవన్నీ ఏం చేస్తావు మరి? పైన నుంచి ఎవడు పెడతాడు? పాప చాలా. మా బిడ్డ మా బిడ్డ ఒక్కొక్కటి ఇత్తేది. ఇక మా మేడం ఉండి మా బిడ్డ చూడు, ఇక ఒక్క ఒక్కలే పని చేస్తే బాగా అవుతుంది అని చెప్పి ముగ్గురం పని చేస్తాను ఈ చిన్న నాలుగు బోళ్ళని కదరా స్మైలీ. అయ్యో చదివినావా? ఎట్లా ఎట్లా చదివినావు ఎప్పుడు? టక టక. అబ్బా బోళ్ళు ఫాస్ట్ చేసినావా?
ఫాస్ట్గా అయింది మళ్ళీ ఆశ బోల్
చాయ్ అయితే పెట్టినాం. ఇంకెంత వాషింగ్ మిషన్ పది నిమిషాలు ఉన్నదా?
పది నిమిషాలు.
ఏ రైట్.
ఏ నేనే అని అన్నా
ఏమైంది ఆడుకుంటావా? అవు పొంగుతాంద్రో ఇవి అన్నిటికీ ఇప్పుడు సా కారపుసలు పోసుకొని. అవు దీనికి ఆట ఇప్పుడు ఇది స్మైలీ ఆడుకుంటానవా?
ఇప్పుడు పని ఉండగా ఆట కావాలి ఇక.
సరే పో, నీ ఇష్టం పో, ఆడుకోపో, బాయ్.
ఇగో
వాషింగ్ మిషన్లో నువ్వేం చేస్తావు? ముడతానవా? అద్దు ముట్టకవ్వా, తొమ్మిది నిమిషాలు పోదాంపా. మమ్మీకి చెప్పు పో, వాషింగ్ మిషన్ సౌండ్ వస్తుందని పో. ఊదు, ఇక ఊదు, నువ్వే ఊదు, ఇది చూడు ఊదవు. గిద్ది గిద్ది మరి ఇట్లా పట్టుకొని నేను ఊత్తా. ఆ ఊదు ఊదు, నేను చిత్తా. ఆ ఊదు. ఒర్రే వచ్చిందారా? అబ్బా మమ్మీ చెప్పేపా నర్రా, మమ్మీ వచ్చింది మమ్మీ అని చెప్పు. స్మైలీ చూడు,
డాడీ చూడు, వేడిగా వేడిగా ఉందా డాడీ చూడు.
చాయ్ తాగుతావా? వేడి ఉన్నదా అని చెప్తే వేడి ఉన్నదా చాయ్? ఎట్లా మరి ఊదినావా? ఓకేనా? సరే మరి చాయ్ తాగుతానా. ఓకేనా ఫ్రెండ్స్, లాస్ట్ వరకు మన ఛానల్ చూసినట్టే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.